ఫ్లైట్ మిస్ అయ్యాను, రాకపోయాను. రాకపోతే కూడా నా మైండ్ అంతా, నా సోల్ అంతా అక్కడే ఉందని మీకు బాగా తెలుసు. మీకు తెలుసంటే కూడా నా నేను అది తెలివించాలని నాకు ఉద్దేశంతో ఇది చెప్తున్నాను. మీకు మంచి ఆరోగ్యం, మంచి పొగడు, మంచి గొప్పతనం, ఇవి అన్నీ దేవుడు బాగా ఇచ్చి ఉన్నారు. దేవుడు ఇచ్చేది అన్నీ కరెక్ట్ పర్సన్కే ఇచ్చారు అనేది నా నమ్మకం, నా దీర్ఘమైన నమ్మకం. ఈ ఫంక్షన్ బాగా జరగాల, బాగా జరగాల. అది దాంట్లో కలుసుకోవడానికి నాకు కుదరలేదు, దానికోసం క్షమించాలని మళ్ళీ మళ్ళీ కోరుకున్నాను. దేవుడు దేవుడితో మీకోసం నా ప్రేయర్ సెపరేట్గా ఉంది. మీరు ఒకే ఒకరు మాత్రమే నా జీవితం జీవితంలో. ఎన్నో ఫ్రెండ్స్లో చిన్నప్పుడు ఎన్ని వచ్చారు, అందరూ పోయారు. అందరూ పోయారంటే పోయారు అది కాదు, లేదు. ఇప్పుడు నాతో ఫ్రెండ్స్ అని ఉన్నది మీరు ఒకరు. ఫ్రెండ్స్, బ్రదరు, చాలా క్లోజెస్ట్, చాలా ఆత్మీయుడు. మీరు ఒకరే అనేది చాలా గర్వంగా చెప్తున్నాను.